సైక్లింగ్ తరహాలో ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకొని తృప్తి పడుతున్న చంద్రబాబు, మతిస్థిమితం కోల్పోయి గుడ్డిగా టీడీపీని హైక్ చేస్తున్న Babu, వైసీపీలో తొలగించిన ఎమ్మెల్యేలకు టీడీపీ కండువాలు కప్పి జబ్బలు చరుచుకుంటున్న టీడీపీ అధిష్టానం. మాజీ ఎంపీ లగడపాటి టీడీపీ పక్షాన గుంటూరు, ఏలూరు పార్లమెంటుకు పోటీ చేస్తారని ప్రచారం చేస్తున్న చంద్రబాబు. టీడీపీకి దూరంగా ఉంటున్న గుంటూరు ఎంపీ గల్లా జయదేవ్, మాజీ ఎంపీ లగడపాటి రాజగోపాల్ తెలుగుదేశం పార్టీ తరపున గుంటూరు, ఏలూరు పార్లమెంటు స్థానాలలో ఏదో ఒకచోట పోటీ చేస్తారని ప్రతిపక్ష నేత chandrababu naidu ప్రచారం చేస్తూ హైప్ క్రియేట్ చేస్తున్నారు. మరోవైపు ఎన్నికల్లో పోటీ చేయనని లగడపాటి రాజగోపాల్ ఆయన సన్నిహితులతో చెప్పినట్లు సమాచారం. అయినప్పటికీ chandrababu naidu తెలుగుదేశం పార్టీలో ఉన్న డొల్లతనాన్ని బయటపడకుండా ఆయన చేస్తున్న ఆలోచనలు, హంగు ఆర్భాటాలు చెప్పకనే చెబుతున్నాయి. తెలుగుదేశం పార్టీ తరపున తెలుగుదేశం పార్టీ పూర్తిగా డిఫెన్స్ లో పడిపోయి ఏం చేయాలో తెలియక సందిగ్ధంలో పడింది. గతంలో కూడా టీడీపీ అంపశయ్యపై ఉన్న సమయంలో ప్రముఖ తెలుగు సినీ నిర్మాత అశ్విని దత్ తెలుగుదేశం తరపున పోటీ చేస్తారని సెన్సేషన్ సృష్టించారు. కానీ అశ్విని దత్ ముందుకు రాకపోవడంతో టీడీపీ ప్రతిష్ట మరింతగా సన్నగిల్లింది. ప్రస్తుత గుంటూరు ఎంపీ గల్లా జయదేవ్ తెలుగుదేశం పార్టీకి దూరంగా ఉంటూ ఆయన సొంత పనులలో నిమగ్నమై ఉన్నారు. దీంతో రానున్న ఎన్నికలలో గుంటూరులో పోటీ చేయరని వార్తలు బలంగా వినివస్తున్నాయి. ఈ 5 ఏళ్ల కాలంలో ఎంపీ గల్లా జయదేవ్ గుంటూరు పార్లమెంటు పరిధిలోనూ అసెంబ్లీ నియోజకవర్గాల్లో 1-2 సార్లు మినహా పర్యటించిన దాఖలాలే లేవు. ఈ 5 ఏళ్ల సమయంలో కరోనా మహమ్మారి సంభవించి ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. ఆపదలో ఉన్న వారి కుటుంబాలకు బాసటగా వెళ్లి ధైర్యం నింపిన సందర్భాలు లేవు. అలాగే గత సంవత్సరం ఈ ఏడాది కాలంలో ప్రకృతి వైపరీత్యాలు, తుఫానులు, భారీ వర్షాలతో పంటలు దెబ్బతిని రైతులు ఆర్థికంగా నష్టాల పాలయ్యారు. రైతులకు సానుభూతిగా వారిని పరామర్శించిన దాఖలాలు మచ్చుకైనా లేవు. కనీసం రైతులకు ఇన్పుట్ సబ్సిడీ, నష్టపరిహారం ఇవ్వాలని ప్రకటన చేయకపోవడం గమనార్హం. 2021 సంవత్సరంలో కొంతమంది వైసీపీ ఎమ్మెల్యేల పనితీరును బట్టి టికెట్లు రావని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఖరాఖండిగా చెప్పేశారు. దీంతో వారికి మరో మార్గం లేక తెలుగుదేశం పార్టీ పంచన చేరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తూ పైశాచికానందం పొందుతున్నారు. అదే క్రమంలో ఎమ్మెల్యే మేకపాటి చంద్రమోహన్ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి పనికిరానని వైసీపీ పార్టీ నుంచి తొలగించి అక్కడ తాజాగా అసెంబ్లీ నియోజకవర్గాలు ఇన్ఛార్జీలను నియమించడం జరిగింది. వైసీపీ నుండి తొలగించిన ఎమ్మెల్యేలను పక్కన పెట్టుకొని chandrababu naidu తిరిగి టీడీపీలో పదే పదే సైక్లింగ్ తరహాలో వాళ్ళని చేర్చుకుంటున్నట్లు పచ్చకండువాలు కప్పి ట్రంకు టమారాలతో ఎల్లో మీడియాలో హైటెక్ ప్రచారం చేయించుకుంటున్నారు. టీడీపీలో చోటు చేసుకుంటున్న నిస్తేజం, పార్టీలో క్రమశిక్షణ రాహిత్యం, సీనియర్ టీడీపీ నేతలలో పెరుగుతున్న అభద్రతా భావం, ఎజెండా లేని పార్టీ కార్యక్రమాలు టీడీపీ శ్రేణులను నిర్వేద్యంలో పడేస్తున్నాయి. గతంలో కూడా chandrababu naidu అదే ఆనవాయితీ కొనసాగించారు. 2014లో వైసీపీ ఎమ్మెల్యేలను సంతలో పశువుల మాదిరిగా టీడీపీ పార్టీలో చేర్పించుకొని కళంకాన్ని ఆపాదించి ప్రజాస్వామ్యానికి తీరని మచ్చ మిగిల్చారు. ఈ విధంగా చంద్రబాబు చేస్తున్న ఇలాంటి ఘనకార్యాలు అవన్నీ సబబేనని సమర్థించుకోవడం, గొప్పలు చెప్పుకోవడం, రాజకీయ ఎత్తుగడలకు తెరలేపడం ఆయనకు వెన్నతో పెట్టిన విద్య. ఏదేమైనా తెలుగుదేశం పార్టీ రానున్న ఎన్నికలలో బతికి బట్టకడుతుందా అన్న సందేహం కలగక మానదు. ఎదురు దెబ్బ తగలక తప్పదని కొంతమంది ఆ పార్టీ సీనియర్ నాయకులు సైతం బహిరంగంగానే చెబుతున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.